వెళ్తే చేలో అసలు తెలియని రీతిగా దేవుడు కాయలు ఇచ్చి ఆ ముడతపడిపోయిన చెట్లు కూడా ఇచ్చింది కాకు కూడా ఎలా ఇచ్చాడు అంటే గట్టిగా రాళ్ళు లాంటి పంటను ఇచ్చాడు అనమాట మాకు. మరి నేను పంట చూసి వస్తా వెళ్ళి అన్న, ఒక చేను 10 బస్తాలు అయ్యేటట్టు ఉంది, ఒక చేను 15 వస్తే ఒక చేను 5, మనకు 30 బస్తాలు అవుతాయి అన్నప్పుడు నిజంగా అవుతాయా నిజంగా అవుతాయా అన్నాడు. అంతకంటే ఎక్కువగా దేవుడు అంటున్నాడు, మీరు చెడ్డవారై ఉన్నప్పుడు మీకు మీ పిల్లలకి మంచి ఈవులు ఇస్తానని చెప్పి మరి మత్తయి సువార్త 7వ అధ్యాయంలో మరి 7వ వచనంలో ఏమో ఉండిద్ది. అలాగే మరి ఈ బిడ్డ కూడా మరి అంతకంటే ఎక్కువగా మనం చదువుకునే బిడ్డలకి ఎంత ప్రయాసపడితే మరి ఆ బిడ్డలు మరి మనం పొద్దున్నే లేచి ఒక నెల వెళ్ళాలంటేనే పనికి ఎంతో బాధపడతాం. మరి నాట్లకు ఒక నెల, కోతలకు ఒక నెల వెళ్ళాలంటే ఎంతో బాధపడతాం. వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా మరి 10 నెలలు కూడా మరి వాళ్ళు ఉదయాన్నే లేచి సాయంకాలం దాకా ఇట్టే వారానికి ఒక రోజు సెలవిస్తారు వాళ్ళకి. ఈ 10వ తరగతికి ఆ సెలవులు కూడా లేవు అసలు, ఇంటర్కి కానీ 10వ తరగతికి కానీ అవి కూడా లేవు. మరి రాకేష్ విషయంలో మరి మేము ఏదో ఘనంగా కాదు కానీ మరి అంత బాగానే ఉంది. ఆడికి మార్కులు రావాలంటే మరి పాస్ మార్కులు కూడా వచ్చేవి కాదు, వెళ్తా ఉండేవాడు పాస్ మార్కులు కూడా వచ్చేవి కాదు. మరి వచ్చి సంతకం అయితే సైన్ నాతోనే చేపించుకెళ్ళేవాడు, వాళ్ళ నాన్నతో చేపించుకునేవాడు కాదు. వాళ్ళ నాన్న చూస్తే ఈ మార్కులు వచ్చినాయి అంటాడనే మరి ఎట్టన్నా కానీ నాతోనే చేపించుకుని వెళ్ళిపోయేవాడు. ఆఖరిలో ఈ మినుము పెంట మాకు ఎట్టా వచ్చిందో అట్టాగే ఈ ఎగ్జామ్ల కంటే ముందు మరి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ ఉంది. ఆ ఎగ్జామ్లో అన్నింటిలో కూడా పాస్ అయినట్టుగా వాడికి చక్కగా మార్కులు వచ్చినాయి అన్నమాట. మార్కులు వచ్చినాక ఈ ఎగ్జామ్ కూడా రాసి వచ్చాడు. రాసేసిన పాస్ మార్క్ అన్న తెచ్చుకొచ్చింది, పాస్ అయితే చాలంటే అనేవాడు, అమ్మా నేను 500 మార్కులు తెచ్చుకోవాలనుకుంటున్నా, ఏంది నన్ను అంత చీప్గా నువ్వు చూస్తావా అనేవాడు. నాకైతే మరి దేవుడు అన్నట్టు మనం అవిశ్వాసంతో ఉంటున్నామేమో, భయంతో ఉంటున్నామేమో, మరి బిడ్డలకైతే మరి మంచి ఈవులు ఇస్తా అన్న గొప్ప దేవుడు మరి ఆ బిడ్డకు మరి తెలియని రీతిలో మరి సక్రమంగా మరి జ్ఞాపక శక్తిని ఇచ్చి వాళ్ళ అక్కని అనేవాడు, అక్క బట్టి పట్టకూడదే, మరి మనం చెప్పిన ఈ జ్ఞాపకం పెట్టుకుని రాయాలనేవాడు అన్నమాట. అలాగే మరి వాళ్ళ అక్క అనేది నాకంటే ఎక్కువ మార్కులు వస్తాయి మా తమ్ముడికి, నువ్వు భయపడబాకవే, ఏంది అంత చీప్గా ఆలోచిస్తా అబ్బాయిని అనేది. అలాగే మరి ఆ పిల్ల కంటే కూడా ఎక్కువగా దేవుడు మార్కులు వచ్చేలాగా మరి సాయం చేసాడు. మరి ఆ బిడ్డని ఎంతగానో ఆ బిడ్డ పడిన కష్టం దేవుడు ఆలకించాడు, ఆ బిడ్డ నమ్మకాన్ని కూడా దేవుడు ఆలకించాడు. మరి భార్గవి విషయంలో కూడా దేవుడు చేసిన ఆ బిడ్డకు మరి కాలేజ్ స్కూల్లో ఫస్ట్ వచ్చినా కానీ ఆ బిడ్డకి దుఃఖం అనేది కొంచెం, ఆ బిడ్డ పాస్ అయినప్పుడు మేము చాలా అసలు ఆ పిల్ల కూడా ఏడ్చింది, మేము కూడా బాధపడ్డాం. అందరికంటే ఫస్ట్ వచ్చింది ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఫస్ట్ వచ్చినా కానీ ఆ బిడ్డకి మరి అనుకున్న మార్కులు రాలేదు అని చెప్పి ఎంతో బాధపడింది. ఈ పిల్లాడైతే అనుకున్న మార్కులు అనుకున్న వాటికంటే ఊహించే వాటికంటే అత్యధికంగా ఇచ్చే గొప్ప దేవుడు అన్నమాట.
మరి బిడ్డలిద్దరిని కూడా ఆశీర్వదించి దీవించినందుకు మరి ఆ క్షణంలో తెలిసే క్షణంలో అంటారు కదా, ఉమ్మకి అన్నం ఉడికిన దాకా ఉండి ఉమ్మగిల్లిన దాకా ఉండలేవని, ఆ మాటే వచ్చింది నాకు కూడా. అది నేను స్నానం చేసి ప్రార్థన చేసుకుంటున్నాను. 11:15, 11 అయింది, 11:15 అవుతుంది. టీవీలో చూస్తే 17 క్లాసుల్లో 17 కాలేజ్ స్కూల్లో ఒక్కళ్ళు కూడా పాస్ అవ్వలేదంట అసలు 10వ తరగతి. 17 క్లాస్ 17 స్కూల్లో, ఒక స్కూల్ కాదు 2 స్కూల్ కాదు. అసలు నా గుండెలు గుబు గుబు మన్ని. అసలు ఈ పిల్లోడైతే ఫోన్ చూస్తానే ఉంటున్నాడు. ఆ మాట తెలిసి నాకు ఆ పిల్లోడు మొహం కూడా ఎంత చిన్న మొహం ఇలా అయిపోయింది. నాకు కూడా అమ్మో ఈ సంవత్సరం కూడా ఎంత కఠినంగా దిద్దారు కావచ్చు మరి పేపర్లో ఈ బిడ్డది ఎట్టొచ్చిద్దా ఎట్టొచ్చిద్దా అని చేసి భారతి చూస్తానే ఉండి ఏందొచ్చింది ఇది ఆన్ అవుతలేదా ఆన్ అవుతలేదా. 11:15 అయ్యింది. భారతి అంది, ఆమె అబ్బాయికి 475 మార్కులు వచ్చినాయి అమ్మా అన్నాడు. అసలు నేను సంతోషం కాదు కానీ దేవుడు ఎంతో దుఃఖపడి పెద్దగా ఏడ్చాడు అనమాట. ప్రభువా ఎంతగా నేను తగిన దాన్ని, నా బిడ్డ ఎంతగా హెచ్చించావు యేసయ్యా అని ఏడుతుంటే అలా నిద్రపోయేవాడు లేచి ఆగు ఆగు నువ్వు ఏడవ ఆగాగు అన్నాడు. అసలు నాకు ఏడుపు అనేది ఆగుతుందా, ప్రభువా బిడ్డను మరి ఇంతగా ఆశీర్వదించావని చెప్పి. ఆ బిడ్డ అయితే మరి ఇంకా 25 మరి దేవుడు ఇచ్చిన దాంతో చాలా అయ్యా మరి తృప్తి పడదామని చెప్పి మరి తర్వాత వాసుబాబాయ్ ఫోన్ చేస్తే అసలు ఫోన్లో మాట్లాడుతుని చెబుతున్నానే కానీ నాకు అసలు ఏడుపు ఆగుతున్నా. ఎందుకమ్మా బాధపడతావు, దేవుడు మంచి మార్కులతో నీ బిడ్డలిద్దరిని కూడా ఆశీర్వదించాడు, నీ ఇంట్లో ఇక పండగే అన్నాడు అనమాట. అలాగే దేవుడు చేసిన మేళ్ళు అత్యధికంగా ఉంటాయి కాబట్టి మరి అన్ని విషయాల్లో ముందు దేవుళ్ళో వర్ధిల్లాలి మా బిడ్డలిద్దరు కూడా. మరి ఆస్తులు అంతస్తులు చదువుల్లో కాదు కానీ దేవుళ్ళో వర్ధిల్లుతూ మరి ఇంకా ముందుకు సాగాలని, అంచెలంచెలుగా దేవుడు హెచ్చించలాగిన బిడ్డలిద్దరిని కూడా ఆశీర్వదించాలని ఈ చిన్న సాక్ష్యం మరి పంచుకుంటూ ముగించుకుంటున్నా. దేవుడు ఆలకించును గాక. మీరందరూ.